హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే మిత్ర అంటాడు జడ్జితోని, ఈ లక్ష్మి నాకు ఇంకా నా జీవితంలో ఉండాలని నేనేమి పరితపించడం లేదు, సో నాకు ఈ విడాకులు సమ్మతమే మేడం అని చెప్పి మిత్ర చెప్పడంతోనే ఇక లక్ష్మి ఏం చెప్పలేక మిత్ర వైపు చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క సంజన కొంచెం త్వరగా పోనీ భయ్యా అని చెప్పి కార్ డ్రైవర్తో చెప్తూ ఉంటుంది. ఇక కారులో ఫాస్ట్ ఫాస్ట్గా కోర్టు దగ్గరికి రావాలని ట్రై చేస్తూ ఉంటుంది. ఇక మిత్ర ఇలా చెప్పగానే కోర్టులో మనీష అయితే ఫుల్ హ్యాపీగా నవ్వు మొహం పెట్టేస్తుంది. పక్క లక్ష్మి మిత్రని చూస్తూ ఇలా ఏడుస్తూ ఉంటుంది. మనసులో ఇలా అనుకుంటుంది, నేను ఏం చేసినా కూడా మీకు దూరం కాకూడదని చెప్పే ప్రతి పని చేశాను, కానీ ఇప్పుడు నేను చేసిన పనికి మీకు దూరం కాబోతున్నాను, కానీ నేనేం చేయలేకపోతున్నాను, మిమ్మల్ని ఎలా కాపాడుకోవాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటే మరోపక్క జడ్జి, లక్ష్మి గారు మీరు చెప్పండి, మీ ఉద్దేశం చెప్పండి, లక్ష్మి గారు మీకు కూడా ఈ విడాకులు తీసుకోవడం ఇష్టమేనా అని చెప్పి లక్ష్మిని అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి మిత్ర వైపు చూస్తూ ఏం చెప్పాలో అర్థం కాక ఏడుస్తూ ఉంటే చెప్పండి మిమ్మల్ని లక్ష్మి గారు అని చెప్పి జడ్జి అంటూ ఉంటుంది. ఇక అవతల వైపు ఉన్న మిత్ర అంటాడు, ఏంటి లక్ష్మి ఈ విడాకులు తీసుకోవడం ఇష్టమే అని చెప్పు, ఇంకా నువ్వు చేసిన పనికి ఇక్కడ ఎవరు సమర్థించట్లేదు, లేదంటే క్షమించే గుణం ఇక్కడ మాలో ఎవరికీ లేదు, అసలు నువ్వు చేసిన పనికి నీ మీద చిరాకు మొదలవుతుంది, నీతో కలిసి ఉండాలని నేను ఎలా అనుకుంటాను చెప్పు అని చెప్పి మిత్ర అంటాడు. ఇంకా జీవితంలో నీ మొహం చూడాలనుకోవట్లేదు లక్ష్మి, ఇంకా నా ప్రేమ దక్కుతుందని చెప్పి నీ మీద నేనేదో అభిమానం చూపిస్తానని నువ్వు మాత్రం ఏమీ ఎక్స్పెక్ట్ చేయకు అని చెప్పి మిత్ర చెప్తూ ఉంటే లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి మనసులో ఎలా అనుకుంటుంది, నన్ను క్షమించండి మిత్రగారు, ఇక మిమ్మల్ని ఎలా కాపాడుకోవాలో నాకైతే అర్థం కావట్లేదు, ఇప్పుడు నేను ఓపెన్గా చెప్పలేను నా పరిస్థితి ఏంటి అని చెప్పి చెప్పిన అర్థం చేసుకున్న సిచ్యువేషన్లో ఎవరూ లేరు, ఇక నేను నాకు ఈ విడాకులు సమ్మతమే అని చెప్పడం తప్ప నాకు వేరే దారి లేదు, కానీ మిమ్మల్ని ఎలా కాపాడుకోవాలో ఆ దారి అయితే కనిపించట్లేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటే మరోపక్క ఇక సంజన రానే వస్తుందన్నమాట కోర్టుకి. ఇక పరుగు పరుగున ఎక్కడైతే మిత్ర వాళ్ళు ఉన్నారో అక్కడికి రావడానికి ట్రై చేస్తూ ఉంటుంది, పరుగు పరుగున వస్తూ ఉంటుంది సంజన. మరోపక్క జడ్జి గారు, లక్ష్మి గారు మిమ్మల్ని సమ్మతమేనా అని చెప్పి అంటుంది. సమ్మతమే అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ చెప్తుంది. లక్ష్మి ఓకే అని చెప్పేయడంతో ఇక జడ్జి గారు ఇలా చెప్తూ ఉంటారు, ఇద్దరికి సమ్మతమే కాబట్టి మ్యూచువల్ అండర్స్టాండింగ్ ప్రకారం లక్ష్మి గారికి అలాగే మిత్ర గారికి విడాకులు మంజూరు చేయడం జరుగుతుంది అని చెప్పి జడ్జి గారు అనౌన్స్ చేస్తారు. ఇక అదే టైంకి సంజన అక్కడికి వచ్చేస్తుంది. ఇక సంజన విని షాక్ అవుతుంది, ఇదేంటి నా కారణంగా వీళ్ళిద్దరు విడిపోయారు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక the court is adjourned అని చెప్పి జడ్జి గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మిత్ర కూడా బోన్లో నుంచి వస్తారు. ఇక మిత్ర వాళ్ళందరూ వచ్చేస్తారు. ఇక లక్ష్మి అక్కడే ఏడుస్తూ నించుంటుంది. ఆ తర్వాత సంజన వెళ్ళి లక్ష్మిని కలుస్తుంది. ఇదేంటి వదిన, నా కారణంగా మీ ఇద్దరు విడిపోయారా, అసలు ఇలాంటి పరిస్థితి నా వల్ల వచ్చిందని, నా వల్ల వస్తుందని నేను అసలు కల్లో కూడా ఊహించలేదు అని చెప్పి సంజన బాధపడుతూ ఉంటే అప్పుడు లక్ష్మి, నీ కారణంగా ఇదంతా జరిగిందని నువ్వేమీ అనుకోక్కర్లేదు సంజన అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి అంటుంది, ఇది ఏనాడో నిర్ణయం అయిపోయింది, మేమిద్దరం విడాకులు తీసుకోవాలని, కాతే ఇది మధ్య మధ్యలో ఆగుతూ పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. ఇక ఈ రోజు ఎప్పటికైనా, ఈ రోజు కాకపోతే ఎప్పటికైనా మేము విడిపోవాల్సిందే కదా, ఈ రోజు విడిపోయాము, నీ కారణంగా అని మాత్రం నువ్వేమీ అనుకోవద్దు సంజన అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే అప్పుడు సంజన, అది కాదు వదిన, నువ్వు ఇంకా ప్రెగ్నెంట్వే, నీ కడుపులో బేబీ ఇంకా హెల్దీగానే ఉంది అని చెప్పి వాళ్ళందరికీ చెప్తాను, నా ప్రెగ్నెన్సీ వల్ల ఇదంతా మిస్అండర్స్టాండింగ్ అయిందని వాళ్ళందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వాళ్ళకి వాళ్ళ తప్పు తెలుస్తుంది అని చెప్పి సంజన వెళ్ళబోతూ ఉంటే ఆగు సంజన అని చెప్పి లక్ష్మి ఆపుతుంది. అది నువ్వు చెప్పిన ఉపయోగం లేదు అనగానే అదేంటి వదిన అలా అంటావు అని చెప్పి సంజన అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి ఎందుకంటే నేను నిజంగా ప్రెగ్నెంట్ కాదు కాబట్టి అనగానే అదేంటి అనగానే అవును, ఆ రోజు విడాకులు అవ్వకుండా ఉండడానికి మీ అన్నయ్యని కాపాడుకోవడం కోసం నేను అబద్ధం చెప్పాను, ప్రెగ్నెంట్ అని చెప్పి అబద్ధం చెప్పి ఇక ఎన్ని రోజులు ఇలా మేనేజ్ చేసుకుంటూ వచ్చాను అని చెప్పి లక్ష్మి చెప్పడంతోనే ఇక సంజన షాక్ అవుతుంది. అదేంటి వదిన అనగానే అవును, మీ అన్నయ్యని కాపాడడం కోసమే ఇలా అంతా చేశాను, ఇక మన చేతుల్లో ఇంకేమీ లేదు, ఇప్పుడు విడాకులు అయిపోయింది కాబట్టి ఇక అంతా పైవాడే చూసుకోవాలి లక్ష్మి అంటుంది. ఇంకా ఏది చేసినా ఆ దేవుడే చూసుకుంటాడు, ఇంకొదిలేసేయ్, ఎందుకంటే ఇక్కడ పదే పదే నీ ప్రెగ్నెన్సీ గురించి నువ్వు ఇంకెత్తకు, నీ జీవితం పాడవుతూ ఉంటే నేను చూస్తూ తట్టుకోలేను, ఇంకొదిలేసి ఏ జరగాలంటే అదే జరుగుతుంది అని చెప్పి లక్ష్మి చెప్తుంది సంజనతోని. ఆ తర్వాత ఇక మిత్ర వాళ్ళందరూ ఇంటికి వచ్చేస్తారనమాట. మనీషాదేవి అని అందరూ ఇంటికి వచ్చేస్తారు. మనీషాదేవి అని ఇద్దరు ఇంట్లోకి రాగానే ఇక మనీష అంటుంది, ఆంటీ ఇన్నాళ్ళకి నాకు పట్టిన గ్రహం వీడిపోయింది ఆంటీ, నాకు ఎంత సంతోషంగా ఉందో నీకు మాటలో చెప్పలేను ఆంటీ అనగానే నీ మొహం చూస్తుంటేనే అర్థమైపోతుంది మనీష అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. అప్పుడే బామ్మ వచ్చి వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఈ లోపల మిగతా వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ మిత్ర, అరవింద, జయదేవ్ వీళ్ళందరూ కూడా వచ్చి ఇక సోఫాలో కూర్చుంటారనమాట. ఇక లక్ష్మి మెల్లగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక లోపలికి వస్తున్న లక్ష్మిని చూసి మనీష దేవి అని గేట్ డోర్ దగ్గరికి వచ్చి, ఆగు లక్ష్మి, నీకు విడాకులు అయిపోయాయి కదా, విడాకులు రావడంతోనే నీకు ఈ ఇంటికి ఉన్న బంధం మొత్తం అంతా కట్ అయిపోయింది, నీకు ఇంటికి ఎటువంటి బంధం లేదు, ఎందుకు ఇంట్లోకి ఇంకా అడుగు పెట్టాలని చూస్తున్నావు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడు మనీష, ఆంటీ బంధం తెగిపోయింది కానీ తనకు సంబంధించిన బట్టలు అవి ఉంటాయి కదా, అవి తీసుకెళ్ళడానికి వచ్చిందేమో ఈ లక్ష్మి అనగానే ఓకే వాటి కోసమే వచ్చి ఉంటే నువ్వు ఇంట్లోకి అడుగు పెట్టడానికి వీల్లేదు, బయటే ఉండు, నీకు కావాల్సినవన్నీ సర్ది సూట్ కేసులో మేమే తీసుకొస్తాము అని చెప్పి మనీషా దేవి అని లక్ష్మి రూమ్లోకి వెళ్తూ ఉంటారు. ఆ తర్వాత ఇక జయదేవ్ అంటారు, what is this మిత్ర, అసలు లక్ష్మికి విడాకులు ఇచ్చిన మాత్రాన ఈ లక్ష్మికి మన ఇంటికి ఉన్న బంధం తెగిపోతుందా ఏంటి అని చెప్పి అంటారు. వెంటనే అరవింద లేచి, కొత్తగా అడుగుతున్నారేంటండి, విడాకులు అయిపోయాక ఏ అమ్మాయి కూడా ఇక అత్తవారింట్లో వచ్చి కూర్చొని ఉండదు, ఎవరి దారి వాళ్ళు చూసుకోవాలి, ఇప్పుడు విడాకులు అయిపోయాయి కాబట్టి మిత్రదారి మిత్రది, లక్ష్మి దారి లక్ష్మిది అంతే అని చెప్పి అరవింద అంటుంది. కావాలంటే తనకి ఆర్థికంగా సాయం చేద్దాము, అంతేకాని లక్ష్మి మాత్రం ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను అని చెప్పి అరవింద అంటుంది. ఇటు బయట ఉన్న లక్ష్మి మనసులో ఇలా అనుకుంటుంది, మిత్ర గారు ఇంట్లో నుంచి నేను బయట అడుగు పెట్టిన క్షణం ఇక మీకు అన్ని గండాలు మొదలవుతాయి, మిమ్మల్ని ఎలా కాపాడుకోవాలో ఏ విధంగా కాపాడుకోవాలో నాకైతే అర్థం కావట్లేదు, ఏ దారి కనిపించట్లేదు అని చెప్పి లక్ష్మి అక్కడే నించొని ఏడుస్తూ ఉంటుంది. ఇక పైకి వెళ్ళిన మనీషాదేవి అని సూట్ కేసులో అన్ని లక్ష్మికి సంబంధించిన సర్ది కిందకి తీసుకొస్తూ ఉంటారు. నువ్వు ఈ ఇంట్లోకి అడుగు పెట్టడానికి వీల్లేదు, ఇదిగో నీ సూట్ కేసులు ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి తీసుకోపో అని చెప్పి ఇక దేవి అని మనీష లక్ష్మి సూట్ కేసులన్నీ బయటకు విసిరి ఇక దేవి అని చెప్తుంది, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నా లక్ష్మి, ఇక నీకు విడాకులు అయిపోయాయి కాబట్టి ఇంట్లో ఎవరితో కూడా ఎటువంటి సంబంధం కొనసాగించడానికి వీల్లేదు, ఇక నీ దారి నువ్వు చూసుకో పో అని చెప్పి దేవి అని సూట్ కేసు విసురుతూ ఉంటే అప్పుడు అంటాడు, what is this mom, విడాకులు కాకముందు వరకు వదిన ఇంటి కోడలు, వదినకి ఎంత రెస్పెక్ట్ ఉండేది, అసలు ఇంత ఇదిగా చీప్గా మాట్లాడుతున్నావు, నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పి వివేక్ అంటాడు.
దేవయాని బాగుందిరా బాగుంది, మరి మీ వదిన తప్పు చేసినప్పుడు అప్పుడు నోరు తెరిచి తప్పెందుకు చేస్తున్నావు అని చెప్పి అడగలేకపోయావా? ఇప్పుడు ఇంట్లో నుంచి బయటికి పంపిస్తుంటే ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు అని చెప్పి వివేక్తో దేవయాని అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, వదిన ఏది చేసినా ఆలోచించే చేస్తుంది, తనున్న పరిస్థితి సిచ్యువేషన్ బట్టి వదిన అలా రియాక్ట్ అయింది అంతే. వదిన ఎప్పుడైనా సరే ఏ నిమిషంలో ఎప్పుడైనా సరే నిద్రలో లేపినా సరే తను ఈ కుటుంబానికి మంచి జరిగేదే చేస్తుంది, నాకు వదిన గురించి పూర్తిగా తెలుసు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇప్పుడు వెంటనే మనీష, చూడు వివేక్, కోర్టు విడాకులు ఇచ్చింది కాబట్టి లక్ష్మి ఇంట్లో ఉండడానికి వీల్లేదు కాబట్టి మేము అదే పని చేస్తున్నాము, నువ్వు కూడా ఈ పరిస్థితి అర్థం చేసుకో అని చెప్పి ఇక లక్ష్మి ఇక నువ్వు బయలుదేరచ్చు అని చెప్పి మనీష అంటుంది. ఇక కింద పడిన సూట్ కేసు లక్ష్మి తీసుకొని వెళ్ళొస్తాం మామయ్య గారు అని చెప్పి ఇక వెళ్ళబోతుంటే ఆగు లక్ష్మి అని చెప్పి ఇక జయదేవ్ అంటారు. ఇక జయదేవ్ తన రూమ్లోకి వెళ్ళి తన సూట్ కేసు కూడా తీసుకొస్తారు. మనీష అంటుంది దేవయానితోని, ఈ జయదేవ్ అంకుల్ మళ్ళీ ఏం ట్విస్ట్ పెట్టరు కదా అనగానే ఏ ట్విస్ట్లు ఏముండవులే, విడాకులు అయిపోయాయి కదా అని చెప్పి దేవయాని అంటూ ఉంటుంది. మరోపక్క ఇక జయదేవ్ తన లగేజ్ తన సూట్ కేసు తీసుకుని కిందకి రావడంతో ఏంటండి ఏంటి ఎక్కడికి బయలుదేరారు సూట్ కేసుతోని అని చెప్పి అరవింద మిత్ర అంటూ ఉంటే నేను లక్ష్మికి ఇచ్చిన మాటను నెరవేర్చుకోవడానికి వెళ్తున్నాను అని చెప్పి అనగానే ఏంటి ఏ మాట ఇచ్చారు అని చెప్పి అరవింద అంటుంది. అప్పుడు జయదేవ్ అంటారు, లక్ష్మికి నేను మాట ఇచ్చాను, తనకి తండ్రి స్థానంలో ఉండి తనకి అండగా ఉంటాను. పెళ్లి కాకముందు నేను లక్ష్మితో అన్నాను, నేను మంచి కుటుంబాన్ని ఇస్తాను, మంచి వ్యక్తితో నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి చెప్పాను. ఇక నేనే మిత్రతో లక్ష్మికి పెళ్లి జరిపించడం జరిగింది. కానీ లక్ష్మి జీవితం ఇప్పుడు ఇలా అవ్వడానికి కారణం నేనే అయ్యాను. అందుకని ఇప్పుడు నేను లక్ష్మి బాధ్యత పూర్తిగా నేనే తీసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పి జయదేవ్ అన్నంతోని ఏం బాధ్యత అని చెప్పి అరవింద అంటుంది. లక్ష్మికి ఒక మంచి వ్యక్తిని తీసుకొచ్చి పెళ్లి చేస్తాను, లక్ష్మి జీవితాంతం సంతోషంగా ఉండేలాగా నేను చూసుకుంటాను అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నారు మావయ్య అని చెప్పి లక్ష్మి అంటుంది. నువ్వు ఆగు లక్ష్మి అని చెప్పి జయదేవ్ అంటారు. దేవయాని అదేంటి బావగారు, అసలు ఇప్పుడు తను ఒక బయట వ్యక్తి, విడాకులు అయిపోయాయి, తన గురించి మీరు ఆలోచించక్కర్లేదు అనగానే లేదు లక్ష్మి బాధ్యత నాదే, నేను మాట ఇచ్చాను లక్ష్మికి, నేను వెళ్లాల్సిందే అని చెప్పి సూట్ కేసుతో బయలుదేరుతారనమాట జయదేవ్. ఆగండి అని చెప్పి అరవింద్ ఆపుతుంది. అరవింద ఎలా అంటుంది, లక్ష్మి బాధ్యత తీర్చడం కోసం మీరు ఇంటి గడప దాటడం అవసరం లేదు, ఈ ఇంటి యజమాని మీరు ఇంట్లో ఉండడమే నలుగురికి చూడ్డానికైనా నాకైనా సరే బాగుంటుంది, మీరు లక్ష్మి కోసం ఈ ఇంట్లో గడప దాటడం నాకైతే ఇష్టం లేదు అని చెప్పి లక్ష్మి కూడా ఇంట్లో పెళ్ళయ్యేంత వరకు ఒప్పుకుంటున్నాను ఇక్కడే ఉండడానికి అని చెప్పి అరవింద చెప్తుంది. ఎపిసోడ్ ఎక్కడికి ఎండ్ అవుతుంది.